Welcome to Rajaneethi. ఈరోజు ప్రధానమైన వార్తాపత్రికల్లో వచ్చిన వార్తల విశేషాలు ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడు ఫస్ట్ పేజ్లో భూచోళ్ల పని పట్టాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా భూదందాలకు పాల్పడిన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూములు అట్లాగే రికార్డులు మార్చి తప్పుడు పత్రాలు సృష్టించి ఎక్కడెక్కడైతే అమాయకుల భూములు ఆక్రమించారో ఇవన్నీ కూడా సర్వే చేసి ప్రభుత్వ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా ఆక్రమిస్తే దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక డీటెయిల్డ్ స్టోరీ ఇచ్చారండి. ముఖ్యంగా విశాఖపట్నంలో అయితే ఒక 500 ఎకరాల ప్రభుత్వ భూములు కాజేశారు. భీమిలి కానీ, ఆనందపురం, పద్మనాభం, పెందుర్తి, మధురవాడ ఈ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములను ఆక్రమించడంతో పాటు వాగులు, చెరువులు కూడా కబ్జా చేశారు. మంత్రి గుడివాడ అమర్నాథ్ తాలూకా వాళ్ళు 600 ఎకరాల్లో ఒక పెద్ద వెంచర్ వేశారు. ఆ వెంచర్ పరిధిలోకి వచ్చే వాగులు, వంకలు, చెరువులు అన్నింటిని కూడా కబ్జా పెట్టేశారు. తర్వాత ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు, బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకు వీళ్ళ అండదండలతో ఒంగోలులో 500 కోట్ల విలువైన భూములు ఆక్రమించారు. దీని మీద ఒక సిట్ కూడా వేశారు. అప్పుడు అదొక పెద్ద సంచలనం అయింది. 20 మంది సీఐలతో ప్రత్యేకంగా సిట్ ఏర్పాటు చేశారు. మొత్తం 200 మంది ఐడెంటిఫై అయితే కేవలం 70 మందిని అరెస్ట్ చేశారు. కేసు బాలినేని శ్రీనివాసరెడ్డి కొడుకు దాకా వచ్చే ప్రమాదం ఉండటంతో అప్పుడున్న ఎస్పీ మల్లికా గర్గ్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఎస్పీ గట్టిగా పనిచేశారు ఆ విషయంలో. అందుకని ఆవిడని ట్రాన్స్ఫర్ చేయాలని ఆయన అప్పట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళి డిమాండ్ చేశారు కూడా. ఈ భూముల వ్యవహారాల్లో దర్యాప్తు చేయాలి, ప్రత్యేకంగా ఒక సిట్ని ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఎన్ని భూములు లాగేసుకున్నారు ఏంటి వీటన్నిటిని కూడా సంస్కరించి బాధితులకు న్యాయం చేయడంతో పాటు ప్రభుత్వ భూములు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ స్టోరీలో రాశారు. అట్లాగే ఇవాళ క్యాబినెట్ భేటీ ఉంది. ఈ క్యాబినెట్ భేటీలో సూపర్ 6 పథకాల అమలు మీద చర్చ ఉంటుందని చెప్పి రాశారు. ఇందులో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, ఆల్రెడీ బాధ్యతలు స్వీకరించిన వెంటనే mega DSC land titling act రద్దు, పెన్షన్ 4,000కు పెంచడం, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, వీటన్నిటి మీద chandrababu సంతకాలు చేశారు. ఇప్పుడు ఇక ఈ 6 పథకాలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో ఈ 6 పథకాల అమలు గురించి బడ్జెట్ రూపకల్పన మీద మంత్రులతో చర్చిస్తారు, మంత్రివర్గంలో చర్చిస్తారని చెప్పి రాశారు. అమెరికాలో డల్లాస్ నగరంలో బాపట్ల యువకుడు చనిపోయాడు. బాపట్ల మండలం కర్లపాలెం మండలం యాజలకు చెందిన దాసరి గోపీకృష్ణ అనే కుర్రాడు ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్ళారు. అక్కడ ఒక సూపర్ మార్కెట్లో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండగా ఒక దుండగుడు కాల్చి చంపాడు.
ఇతను వెళ్ళి కూడా కొద్ది కాలం అయింది. 8 నెలల క్రితం అమెరికా వెళ్ళారు, అక్కడ ప్రాణాలు కోల్పోయారు. తర్వాత ఇది ఒక ప్రధానమైన వార్త ఏంటంటే, రాజధాని మీద కక్షతో రింగ్ రోడ్డును తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రింగ్ రోడ్డును, అవుటర్ రింగ్ రోడ్డును ఆపేసింది. అట్లాగే అనంతపురం నుంచి అమరావతికి అప్పట్లో ఎక్స్ప్రెస్ వేని ప్లాన్ చేస్తే chandrababu naidu గారి ప్రభుత్వం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని రద్దు చేసి అనంతపురం నుంచి కాకుండా బెంగళూరు దగ్గర ఉన్న కొడికొండ చెక్ పోస్ట్ నుంచి పులివెందుల కాన్స్టిట్యున్సీ మీదుగా ఆయన మండలాలు ఆయన ఊళ్ళు తగిలేట్టుగా అలైన్మెంట్ మార్చి దాన్ని తీసుకొచ్చి అమరావతి దగ్గర కలపకుండా ప్రకాశం జిల్లా మేదరమెట్ల దగ్గర హైవే కలిపాడు. సో ఇది దీని మెయిన్ లక్ష్యం ఏంటంటే రాయలసీమను అమరావతికి దగ్గర చేయటం, రాయలసీమ నుంచి అతి తక్కువ సమయంలో అమరావతికి రావటం. కానీ జగన్మోహన్ రెడ్డి తన స్వార్థ ప్రయోజనం కోసం తన ఎస్టేట్ల మీదుగా రోడ్డును మళ్లించుకున్నాడు. దాని మూలంగా డిస్టెన్స్ పెరిగింది, రాయలసీమ నుంచి రాజధానికి వచ్చే టైం కూడా పెరిగింది. తర్వాత అమరావతి రైతులు పాదయాత్ర చేశారండి ఇంద్రకీలాద్రికి, కనకదుర్గమ్మ గుడికి, అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. chandrababu naidu గెలిచాడు, రాజధానికి పట్టిన దరిద్రం వదిలిపోయిందని చెప్పి వీళ్ళు మొక్కు చెల్లించుకున్నారు. పెద్ద ఎత్తున మహిళలు, రైతులు పాదయాత్ర చేసుకుంటూ తుళ్ళూరు నుంచి విజయవాడ వరకు వెళ్ళారు. గతంలో వీళ్ళు 2020 జనవరి 10న ఇట్లాగే దుర్గమ్మకు ముడుపులు చెల్లించుకోవడానికి యాత్ర మొదలు పెడితే పోలీసులు 144 సెక్షన్ పెట్టి 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని వీళ్ళందరినీ అరెస్ట్ చేసి మహిళలను చూడకుండా కూడా లాఠీలతో చితకబాదారు. ఆ రోజు జరిగిన ఘటనలో చాలామంది గాయపడ్డారు, స్పృహ తప్పి పడిపోయారు. యాత్ర అర్ధాంతరంగా ఆగిపోయింది. అలా ఆ యాత్రని మళ్ళీ నిన్న వీళ్ళు కంప్లీట్ చేశారనమాట. తర్వాత ఇంకో స్టోరీ ఒకటి ఇచ్చారు. అదేంటంటే ఈ ప్యాలెస్లో, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లో ఇవన్నీ కడతా ఉంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఎక్కడ గడ్డి పీకుతున్నారని చెప్పి ఒక స్టోరీ రాశారండి ఈనాడులో. వాళ్ళు అధికార పార్టీ నేతల ఒత్తిళ్లకు లొంగిపోయి వీళ్ళు ఎవరు కూడా ఈ అక్రమ కట్టడాలకు నోటీసులు ఇవ్వటం కానీ అబ్జెక్ట్ చేయటం కానీ చేయలేదండి. ఇవన్నీ ఇప్పుడు చాలామంది ఇప్పుడే మేల్కొన్నట్టుగా అందరికీ నోటీసులు ఇస్తున్నారు ఆ కార్యాలయాలన్నిటికీ. ఇందులో భాగంగా కడప జిల్లాలో కడపలో జరుగుతున్న కార్యాలయ నిర్మాణానికి 15 నెలల నుంచి జరుగుతుంటే అటువైపు కన్నెత్తి చూడలేదు. ఇది ఈ మధ్య వెలుగులోకి రావటం, ప్రభుత్వం కూడా మారటంతో ఇప్పుడు హడావుడిగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు అనుమతి లేదు దీనికి, దీన్ని ఎందుకు తొలగించకూడదో 7 రోజుల్లోగా సంజాయిషీ ఉందని నోటీసులు ఇచ్చారు. సో అంటే ప్రభుత్వాలు మారితేనే వీళ్ళు పనిచేస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. తర్వాత ఇంకోటి, ఏలూరు జిల్లా చాట్రాయి మండలంలో సోమవారం అనే ప్రాంతంలో బొగ్గు నిల్వలు ఉన్నట్టు గతంలోనే వెల్లడైంది. మొత్తం దేశవ్యాప్తంగా 80 బొగ్గు గనుల వేలానికి శ్రీకారం చుట్టగా జాబితాలో ఈ చింతలపూడి సెక్టార్లో గనులు ఉన్నాయి. ఇందులో ఈ వేలం జాబితాలో దేశవ్యాప్తంగా వేసిన వేలం జాబితాలో సోమవారం, అట్లాగే పశ్చిమ ప్రాంతంలో తడికలపూడి, చింతలపూడి బ్లాక్లో జంగారెడ్డిగూడెం ఉన్నాయి. సో ఇప్పుడు ఈ గనులు ఎవరు టేకప్ చేసి తవ్వకాలు జరుపుతారనే దాని మీద కూడా ఒక చర్చ జరుగుతూ ఉందని చెప్పి రాశారు. తర్వాత అమరావతికి గతంలో అమరావతి పరిధిలో కేంద్ర ప్రభుత్వ సంస్థలకి చాలా వాటికి స్థలాలు కేటాయించారు వాళ్ళ కార్యాలయాలు కట్టుకోవటానికి. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత వదిలేశారు, అమరావతి వైపు చూడలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత మీ అందరికీ భూములు ఇచ్చాం కాబట్టి వెంటనే నిర్మించాలి, మీకు కావాల్సిన సౌకర్యాలు ఏమైనా ఉంటే మేము కల్పిస్తామని చెప్పి రాష్ట్ర అధికారులు కేంద్ర ప్రభుత్వ సంస్థల అధికారులతో మాట్లాడారు. మాట్లాడినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, 5 ఏళ్ళుగా మమ్మల్ని ఎవరు కూడా కన్సల్ట్ చేయలేదు, మమ్మల్ని ఎవరు సంప్రదించలేదు, మీరు కార్యాలయాలు ఎప్పుడు మొదలు పెడతారని కానీ ఏంటని కానీ, అందుకే మేము కూడా ఊరుకున్నాం. సో మీరు మౌలిక సదుపాయాలు కల్పిస్తే అక్కడ కార్యాలయాలు నిర్మించడానికి మాకు అభ్యంతరం లేదని కూడా వీళ్ళు చెప్పారు. సో వీళ్ళు కనుక కార్యాలయాలు నిర్మిస్తే త్వరితగతిన అమరావతి అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో చాలా ఉన్నాయి, చాలా ప్రముఖ సంస్థలన్నీ ఉన్నాయి. మొత్తం 130 ప్రభుత్వ ప్రైవేటు సంస్థలకు 1135 ఎకరాల భూములను కేటాయించారు. వీటిలో కొన్ని ఉచితంగా ఇచ్చారు, కొన్ని ఏమో 33 నుంచి 60 ఏళ్ళు లీజు ప్రాతిపదికన ఇచ్చారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ విభాగాలు ఏమన్నా ఉన్నాయంటే FCI ఉంది, RBI ఉంది, IOC Indian Oil Corporation, Bank of India, NID, CITD, postal శాఖ, కేంద్రీయ విద్యాలయాలు, కాగ్, భారత వాతావరణ పరిశోధనా సంస్థ, CPWD, BPCL, UBI, SBI, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ విభాగాలు. ఈ వీళ్ళందరూ కూడా భూములు ఇచ్చారు. 18 కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో 5 సంస్థలే ఇప్పటికి సిఆర్డీఏతో ఒప్పందం చేసుకున్నాయి. మిగతావి ఇంకా ఒప్పందం చేసుకోవాల్సి ఉంది. సాధ్యమైనంత త్వరగా భూములు తీసుకున్న సంస్థలు కార్యకలాపాలు ప్రారంభించేలా చూడాలని సిఆర్డీఏ అధికారులు వాళ్ళకి చెప్పారు. అట్లాగే ప్రైవేట్ సంస్థలకు కూడా కొన్నిటికి కేటాయించారు. ఒక 61 ప్రైవేట్ సంస్థలకి భూములు కేటాయించారు. కొన్ని సంస్థలు అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసినాయి. Vellore Institute of Technology VIT కానీ, SRM university కానీ, మాతా అమృతానందమయి వీళ్ళందరూ కూడా క్లాసులు కూడా నిర్వహిస్తూ ఉన్నారు అక్కడ. తర్వాత అరాచక IPS అధికారుల్లో భయం అని ఒక స్టోరీ వచ్చిందండి. చాలా మంచి స్టోరీ ఇది. అప్పుడు అరాచకం చేసిన వాళ్ళంతా ఇప్పుడు కులం పేరుతోనో లేకపోతే ఇంకోటి పాత పరిచయాల పేరుతోనో ఈ ప్రభుత్వంలో మా జోలికి రావద్దని చెప్పుకోవడానికి పైరవీలు చేసుకుంటున్నారు. అట్లాగే కొంతమంది మంచి పోస్టుల కోసం కూడా పైరవీలు చేసుకుంటున్నారు. వీళ్ళందరినీ కూడా అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా భూతద్దంతో చూస్తూ ఉన్నారు, ఎవరెవరికి పోస్టింగ్లు ఇస్తున్నారు, వాళ్ళ దొంగలు ఎవరున్నారు, ఆ దొంగలకు మళ్ళీ పోస్టింగ్ ఇస్తే ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. తర్వాత నేను దొరికితే చంపేయాలని సజ్జల రామకృష్ణారెడ్డి ఆదేశించాడని చెప్పి నిన్న ఆయన సూర్యనారాయణ ఉద్యోగ సంఘం నేత సూర్యనారాయణ గారు నిన్న మీడియా ముందుకు వచ్చి మాట్లాడారు. ఆయన దాన్ని కూడా ప్రజెంట్ చేశారు. పోలీసులతో బెదిరించారు. సత్య యేసుబాబు అని ఒక IPS అధికారి ఉన్నాడు, ఆడైతే రేపు మధ్యాహ్నం తర్వాత నువ్వు ఉండవని చెప్పి బెదిరించాడని చెప్పి ఈయన చెప్పుకొచ్చారు.
తర్వాత ఇంకో ఆసక్తికరమైన వార్త ఏంటంటే, నాసిరకం మద్యం వల్లే ఓడిపోయామని చెప్పి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. సజ్జల విజయసాయి రెడ్డికి చెప్పినా కానీ పట్టించుకోలేదు. ఇది మందుబాబులందరూ కూడా చాలా మందుబాబులంతా కూడా ఈ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకంగా ఉన్నారు. నాసిరకం మద్యం, అందులో ఎక్కువ రేటు, వీటన్నిటి మూలంగా ఆరోగ్యం దెబ్బతింటం, ఆర్థికంగా గుల్లకావడం జరుగుతూ ఉందని చెప్పి చెప్పాము. అయినా వాళ్ళు వినలేదు. ఆ తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలన్నీ కూడా తెలుగుదేశం వైపు మళ్ళాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నష్టం చేసింది. chandrababu కు వైసీపీ చేసిన అవమానం వల్ల ఆయన మీద సానుభూతి పెరిగి తెలుగుదేశం కేడర్లో కసి పెరిగి ఆయన గెలిపించారు అని చెప్పి కాసు మహేష్ రెడ్డి చెప్పారు. అట్లాగే తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరిన కొంతమంది నాయకులు chandrababu ను వ్యక్తిగతంగా దూషించడం మూలంగా కూడా ఆయన మీద ఆ సానుభూతి పెరిగింది, తెలుగుదేశం కేడర్లో కసి పెరిగిందని చెప్పి ఆయన మాట్లాడారు. సో అంటే ఇక్కడ తెలుగుదేశం నుంచి వైసీపీకి వెళ్ళిన లీడర్లు అంటే ఆర్కే రోజా గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, ఇలాంటి వాళ్ళని ఉద్దేశించి ఆయన అన్నారు. వీళ్ళతో పాటుగా ఇంకా చాలామంది chandrababu naidu ని తిట్టారు, బూతులు తిట్టారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తిట్టాడు, ధర్మాన కృష్ణదాస్ తిట్టాడు, సీదిరి అప్పలరాజు తిట్టాడు, పేర్ని నాని తిట్టాడు, జోగి రమేష్ తిట్టాడు, అనిల్ కుమార్ యాదవ్ తిట్టాడు, ఇంకా చాలామంది చాలామంది ఉన్నారు ఈ జాబితాలో. వీళ్ళందరూ కూడా ఎవరు కూడా శుద్ధపూసలు కాదు. కాకపోతే ఈయన తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళ వరకే మెన్షన్ చేశాడు. తర్వాత పులివెందుల వెళ్ళిన జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఆయన పార్టీకి సంబంధించిన కాంట్రాక్టర్లు చిన్న చిన్న వర్క్స్ చేస్తూ ఉంటారు కదా, ఊళ్ళల్లో మండలాల్లో చేస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా మా బిల్లులు చెల్లించలేదని నిలదీశారు. నిలదీస్తే ఆయన ఏమంటారంటే, మనం కోర్టుకు వెళ్ళైనా బిల్లు తెచ్చుకుందాం, మేము ఈ నీరు చెట్టు కింద తెలుగుదేశం పార్టీ కాంట్రాక్టర్లు చేసిన పనులకు 250 కోట్ల మేర బిల్లులను అప్పట్లో వైకాపా ప్రభుత్వం చెల్లించింది. సో ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అడుగుదాం, ఇవ్వకపోతే కోర్టుకు వెళ్దామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి. వాస్తవానికి నీరు చెట్టు బిల్లులు ఏళ్ల తరబడి పెండింగ్లో పెట్టారు. అవే కాదు, చాలామంది కాంట్రాక్టర్లకు కూడా ఏళ్ల తరబడి బిల్లులు పెండింగ్లో పెట్టారు. కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు కాంట్రాక్టర్లు ఆందోళనలు చేశారు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డికి చేంగుట్టినట్టుగా కూడా లేదు. ఆ రోజున కోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్తే హైకోర్టు చెప్పినా కూడా చెల్లించాలని అనేక అనేక సందర్భాల్లో అధికారులను చివాట్లు కూడా పెట్టింది హైకోర్టు. అయినా కూడా బిల్లులు చెల్లించాల. అధికారుల మీద కంటెంప్ట్ ఆఫ్ రిపీట్ చేస్తున్నాం, అధికారుల మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసు కూడా పెట్టారు, అయినా కూడా చెల్లించలేదు. ఇప్పుడు ఈయన నేను బాగా చెల్లించాను, ఇప్పుడు వీళ్ళు చెల్లించకపోతే కోర్టుకు వెళ్దాం అంటా ఉన్నారు. చూద్దాం ఏమవుతుందో. లోక్సభ సమావేశాలు ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. సో ఇది ఎన్నికల తర్వాత జరుగుతున్న తొలి సమావేశాలు. ఇందులో రెండు సభల సభ్యులను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రసంగిస్తారు. ఆ తర్వాత ఆ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఉంటుంది. తర్వాత స్పీకర్ ఎవరనే దాని మీద కూడా ఉత్కంఠ ఉంది. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎవరని. పాత స్పీకర్ ఓం బిర్లా వైపే పాత స్పీకర్ ఓం బిర్లా వైపే ప్రధాని మోడీ మొగ్గుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇవి ఇవాళ ఈనాడు వార్తలు. తర్వాత సాక్షి చూద్దాం. సాక్షిలో పచ్చ సౌదాలు అనే ఒక స్టోరీ రాశారండి. యాక్చువల్గా గత 2-3 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకోటలు ఉన్నాయి కదా, ప్రభుత్వ స్థలాలు కబ్జా పెట్టి ప్రభుత్వ స్థలాలని ఆక్రమించుకొని ప్రభుత్వ స్థలాలకి నామమాత్రపు లీజు చెల్లిస్తూ నిర్మించిన రాజసౌధాల గురించి చర్చ జరుగుతూ ఉంది. అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాల మీద వీళ్ళు రాశారండి పచ్చ సౌదాలని. దీని గురించి 10వ పేజీలో ఒక ఫుల్ పేజీ ఇచ్చారు, అది ఒకసారి చూద్దాం. పచ్చ సౌదాలు అని చెప్పి ఈ బిల్డింగులు చూడండి. ఈ బిల్డింగులు చూస్తే నిజానికి జగన్మోహన్ రెడ్డి రాజసౌదాల్లో ఇవి పాల వంతు కూడా ఉండవు. వీటన్నిటిని కూడా పచ్చ సౌదాలు అని చూడండి. తిరుపతి జిల్లాలో ఈ కార్యాలయం చూడండి, ఇది ఎట్లా ఉందో, ఒక చిన్న భవనం, ఇది ఒక సౌధం అని మెన్షన్ చేశారండి. అట్లాగే ఈ శ్రీకాకుళంలో ఒక మామూలు ఇల్లు, ఒక డూప్లెక్స్ ఇల్లు లాంటిది, ఇది ఒక సౌధం అన్నారు. ఇక్కడ కర్నూలు కార్యాలయం అయితే ఇంకా మరీ చిన్నది, ఇది ఒక చిన్న గదిలాగా ఉంది చూస్తానికి. సిగ్గు లేకుండా ఇలాంటి ఫోటోలు పెట్టి పచ్చ సౌదాలని రాశారు. రాసిన అడుగును ప్రచురించిన ఎడిటర్కి బొత్తిగా బుర్ర బుద్ధి లేనట్టుంది. అట్లాగే ప్రకాశం జిల్లా కార్యాలయం గురించి కూడా ఇక్కడెక్కడో వేశారండి, ఒంగోలు. ఇది ప్రభుత్వ స్థలం కాదు, ఇది ఒక ప్రైవేట్ స్థలం. ఈ ప్రైవేట్ స్థలంలో వాళ్ళు లీజుకు తీసుకొని ఒక బిల్డింగ్ కట్టుకున్నారు ప్రైవేట్ స్థలంలో. అది కూడా బహుళ అంతస్తు బిల్డింగ్ కాదు, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంది. ఇలాంటివన్నీ వేసి ఈ సాక్షి తప్పుడు ప్రచారం చేస్తూ ఉందండి. ఈ సాక్షిని ఎంత తొందరగా కంట్రోల్ చేస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి అంత మంచిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా దీని యాజమాన్యాన్ని, ఈ యాజమాన్యం మీద ఆర్థిక కేసులు ఉన్నాయి, ఆర్థిక నేరాల కేసులు ఉన్నాయి కాబట్టి, ఈ జగతి పబ్లికేషన్స్ మీద క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి కాబట్టి యాజమాన్యాన్ని బ్లాక్ చేసి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి నడిపే అవకాశం ఉంది, పత్రికను కానీ ఛానల్ని కానీ. ఆ దిశగా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే గతంలో 2014-19 మధ్య ఈ ప్రపోజల్ వచ్చినప్పుడు chandrababu naidu గారు ఆగారు, అద్దొద్దు అలాంటి పనులు చేయకూడదని చెప్పారు. పార్టీ నాయకులు మంత్రులు కొంతమంది చెప్పినా కూడా వినలేదు. దాని ఫలితం 5 ఏళ్ళు అనుభవించాడు ఆయన. ఇప్పటికైనా మేల్కొంటారని ఆశిద్దాం. తర్వాత జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో కేడర్కి అధైర్యపడొద్దు, నేను అండగా ఉంటానని ధైర్యం చెప్పాడని చెప్పి యువత పోటెత్తింది జగన్మోహన్ రెడ్డిని చూడటానికి అని చెప్పి మంచి పెద్ద ఫోటోలతో ఐటమ్స్ రాశారండి. ఇవన్నీ అవే జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం చెప్తున్న ఫోటోలు.
భయం గుప్పెట్లో జగ్గయ్యపేట అని చెప్పి అక్కడ జగ్గయ్యపేట పరిసరాల్లో డయేరియా విస్తరిస్తూ ఉంది. దాని మూలంగా ఇప్పటికే 6 చనిపోయారని ఒక స్పెషల్ స్టోరీ రాశారు. ఆ తర్వాత ఓటమిపై సమీక్ష చేస్తామని కాసు మహేష్ రెడ్డి ఏదైతే వీడియో మాట్లాడాడో ఆ వీడియోలో ప్రధానమైన అంశాలు కాకుండా ఏవో చిన్న చిన్న ఆయన వేరే అప్రాధాన్యమైన అంశాలను పెట్టి ఒక వార్త రాశారు. ప్రధానమైన అంశాలు రాస్తే ఆయన తిట్టింది వైసీపీ అగ్రనాయకత్వాన్ని, విజయసాయి రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డిని కూడా. అవన్నీ వేయకుండా వేరేదేసి ముగించేశారు, మమ అనిపించారు. కొనసాగుతున్న శిలాఫలకాల ధ్వంసం, ఇది ఒకటి సిరీస్ అనమాట. ఇది రోజు ఉంటుంది సాక్షిలో ఒక పేజీ. దాడులు, ఇవాళ ఎందుకో మరి దాడుల గురించి రాశారు, ఇక్కడ కూడా రాశారు, దేవగూడలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దాడులు అని చెప్పి. ఈయన ఓదార్పు యాత్ర చేయడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారండి. బ్రిటన్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో భారత సంతతి ప్రధానమంత్రి ఋషి సునక్ ఎదురేత అని చెప్పి స్టోరీ రాశారు. గత 14 ఏళ్లుగా బ్రిటన్లో కన్జర్వేటివ్లు అధికారంలో ఉన్నారు. కన్జర్వేటివ్ పార్టీ అధికారంలో ఉంది. అంతకుముందు లేబర్ పార్టీ ఉండేది. ఇప్పుడు లేబర్ పార్టీకి అనుకూలంగా పరిస్థితి ఉంది అని చెప్పి ఇందులో రాసుకొచ్చారు. రైట్, ఇవి ఇవాళ సాక్షిలో ప్రధానమైన వార్తలు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతి చూస్తే ఆంధ్రజ్యోతి ఫస్ట్ పేజ్లో నలుచెరుగుల భారీ ప్యాలెస్ల ఆ వార్త మళ్ళీ దానికి కంటిన్యూషన్ రాశారండి, దానికి ఫాలోఅప్ రాశారు. ఈ కార్యాలయాలన్నీ కూడా రామ్కి వాళ్ళు నిర్మిస్తున్నారండి. ఈ నిర్మాణాల వెనక క్విడ్ ప్రోకో ఉందని చెప్పి వీళ్ళు రాశారండి. జగన్ ప్రభుత్వంలో అనేక మేళ్లు పొందింది ఈ రామ్కి కంపెనీ. ఈ రామ్కి కంపెనీ సొంత డబ్బుతో ఈ భవనాలు నిర్మిస్తూ ఉంది. ఇక్కడ ఈ వైసీపీ ఆఫీసులన్నీ కూడా వివాదాస్పదమైన నేపథ్యంలో వీటి గురించి ఆంధ్రజ్యోతి ఒక పరిశోధన వార్త రాసింది. ఏంటంటే ఈ వైసీపీ కట్టే ఆఫీసులకి అయితే యజమానిగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలి, కాకపోతే ఆ పార్టీని రిప్రజెంట్ చేసే అధ్యక్షుడు ఉండాలి, జగన్మోహన్ రెడ్డా లేకపోతే ఇంకా వేరే ఎవరైనా పార్టీ రిప్రజెంటేటివా. కానీ ఇక్కడ చూస్తే ఆ బిల్డింగ్ యజమానిగా రాంకీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పేరు మెన్షన్ చేసి ఉందంట. ఇది గతంలో జగన్ హయాంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ రూపొందించిన నివేదికలో ఇది స్వయంగా పొందుపరిచారు. ఇది ఇక్కడే అసలు జగన్మాయ దాగుంది. జగన్ హయాంలో అడ్డగోలుగా జరిగిన అక్రమాల్లో ఇది కూడా ఒక మాయ. వైసీపీ పేరుకేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో లీజుకు తీసుకున్నారు పార్టీ ఆఫీసులు నిర్మించుకుంటామని. కానీ ఆ నిర్మించింది అందులో యజమాని అనే పేరు ఉంది మాత్రం రామ్కి వాళ్ళ పేరు ఉంది. రామ్కి అయోధ్య రామిరెడ్డి ఉన్నాడు కదా ఎంపీ, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అనమాట. సో ఆయనకి లాభం కలిగేలా ఇదంతా కూడా జరిగింది అని చెప్పి ఈ స్టోరీ రాశారు. దీనికి కంటిన్యూషన్ కూడా ఇచ్చారు, లోపల పేజీల్లో ఇచ్చారు. మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం.
అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆర్టీసీ స్థలాలు కొట్టేశాడు. 17 ప్రాంతాల్లో కట్టబెట్టారంట. మొత్తం 70 ప్రాంతాల్లో టెండర్లు వేశాయంట రాష్ట్రం మొత్తం మీద. కీలకమైన ప్రాంతాలు ఇవన్నీ కూడా అని చెప్పి ఇది ఒంగోలు డేట్ లైన్తో రాశారండి. ఎక్కడెక్కడ చేశాడనేది కూడా మనం చూద్దాం ఒకసారి. ఇక్కడ ప్రకాశం జిల్లా ఒంగోలు బస్టాండ్ అండి. అది ఒంగోలుకి హార్ట్ లాంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో చాలా కమర్షియల్గా కూడా చాలా వాల్యూ ఉన్న ప్రాంతం ఒంగోలు. ఒంగోలు వెళ్ళాడు పోటీ చేయడానికి, చిత్తూరు నుంచి ఒంగోలు వెళ్ళాడు. రెడ్ శాండల్ స్మగ్లర్లకు అండగా దండగా ఉన్నాడని ఆరోపణలున్న ఈ భాస్కర్ రెడ్డి ఒంగోలు పోటీ చేయడానికి వెళితే ఎంపీగా చిత్తూరు నుంచి రెడ్ శాండల్ స్మగ్లర్ వచ్చాడు, ఇతను ఓడించకపోతే అరాచకం చేస్తాడని చెప్పి ఆ ప్రచారం జరిగింది ఎన్నికల్లో. అతను వచ్చిన నెల రోజుల్లోనే ఒంగోలు బస్టాండ్కి టెండర్ పెట్టాడు. ఇక్కడ ఒంగోలు బస్టాండ్ ఆవరణలో ఉన్న స్థలంలో పనులు చేస్తుంటే నిన్న జనసేన వాళ్ళు అడ్డుకున్నారు. అడ్డుకున్నప్పుడు ఇది చెవిరెడ్డికి ఇచ్చారని అర్థమైపోయింది అనమాట. ఇవి ఒక ప్రైవేట్ మాల్ కట్టడానికి ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇట్లా ఒంగోలు ఆర్టీసీ బస్టాండు ఇది 20 కోట్లు విలువ చేసే స్థలం అంట, 40 సెంట్ల స్థలం. 15 ఏళ్ల పాటు నెలకు 1,80,000 చెల్లించేట్టు టెండర్లు పిలిచారంట. మోహిత్ రెడ్డి పేరుతో టెండర్ దాఖలు చేశారు. మిగతా వాళ్ళందరినీ బెదిరించేసి ఇతను టెండర్ దక్కించుకున్నాడంట. అట్లాగే నెల్లూరు, అట్లాగే ఇంకా మొత్తం 17 చోట్ల ఇవన్నీ కూడా రద్దు చేయాలని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ డిమాండ్ చేశారు. తర్వాత కాసు మహేష్ రెడ్డిది వీళ్ళు కూడా ప్రజెంట్ చేశారండి. మా నోటి దోలే మమ్మల్ని ఓడించిందని చెప్పి ఆయన అన్నాడని చెప్పి ప్రజెంట్ చేశారు. తిరుమలలో మార్పులు జరుగుతున్నాయి, ఈ మార్పులన్నీ అభినందనీయం అని చెప్పి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కొండవీటి జ్యోతిర్మయ్య గారు అన్నారు. తిరుమల ప్రతిష్టని, తిరుమలలో సంప్రదాయాల్ని మంటగలిపిన టైంలో ఇక్కడ మళ్ళీ ఇప్పుడు అక్కడ మెరుగైన సేవలు ప్రారంభించింది కొత్త ప్రభుత్వం. ఇది చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆవిడ అన్నారు. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతిలో వార్తలు. రేపు మళ్ళీ న్యూస్ పేపర్ స్కాన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
Like, share and subscribe to Rajaneethi channel.